హైదరాబాద్ సిటీలోని మురుగునీటిలో మందులకు లొంగని బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ వంటి ప్రమాదకర సూక్ష్మ జీవులు పెరుగుతున్నట్టు Indian Institute of Chemical Technology సైంటిస్టులు గుర్తించారు. విచ్చలవిడిగా యాంటీబయోటిక్స్ వినియోగం, మానవ వ్యర్థాలను మురుగు నీటిలోకి వదలడం అందుకు కారణమని వెల్లడించారు. దీనిని యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని అంటారని తెలిపారు. ఇది అత్యంత ప్రమాదకరమని వెల్లడించారు. సిటీలోని ముఖ్య ప్రాంతాలైన తార్నాక, నాచారం, లాలాగూడ ప్రాంతాల్లోని మురుగునీటిలో సైంటిస్టుల బృందం పరిశోధనలు జరిపింది. ఈ మూడు ప్రాంతాల్లోని మురుగునీటి శాంపిల్స్ ను సేకరించి అందులో పీసీఆర్ విధానంలో విశ్లేషించింది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు వరకు ఐదు నెలల పాటు పరిశోధనలు సాగించింది. యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ జన్యువుల వైవిధ్యాలను అంచనా వేయటానికి ప్రతి నెల మురుగునీటి శాంపిల్ సేకరించి పరీక్షలు నిర్వహించింది. అందులో నూట ఇరవై మూడు రకాల యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ జన్యువులు, పదమూడు జన్యు మూలకాలు ఉన్నట్టు గుర్తించింది. ఈ పరీక్షల్లో యాభై రెండు శాతం నుంచి అరవై ఒక శాతం వరకు యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ కారకాలు ఉన్నట్టు వెల్లడించింది. యాంటీబయోటిక్స్, యాంటీవైరల్, యాంటీఫంగల్ సహా యాంటీ మైక్రోబిల్స్ అనేవి చికిత్సకు ఉపయోగించే మందులు. మానవులు, జంతువులు, మొక్కలలో అంటువ్యాధులు, ఇన్ఫెక్షన్లు నివారించడానికి వీటిని ఉపయోగిస్తారు. వీటిని అధికంగా వాడితే శరీరం మందులకు ప్రతిస్పందించదు. దీంతో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ సంభవిస్తుంది. దీంతో అంటువ్యాధుల నివారణకు చికిత్స చేయడం కష్టంగా మారుతుంది. వ్యాధి వ్యాప్తి, తీవ్రమైన అనారోగ్యం, వైకల్యం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు దారి తీస్తాయని, కొన్ని సందర్భాల్లో మరణాల ప్రమాదాన్ని పెంచుతాయని సైంటిస్టులు తమ పరిశోధనలో వెల్లడించారు. యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ కు కారణమవుతున్న కారకాల వినియోగాన్ని నియంత్రించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. అవసరం మేరకే యాంటీబయోటిక్స్ వినియోగించాలని, వాటి వల్ల కలిగే లాభ నష్టాలపై ప్రజల్లో అవగాహన పెంచేలా చర్యలు తీసుకోవాలని సైంటిస్టులు సూచించారు.